Hi friends, welcome to Siri three double one YouTube channel. ఇక్కడ మనం పోస్టు యొక్క బార్డర్ విషయాలు చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ క్లియర్గా చూడండి, బేసిక్కి సంబంధించినటువంటి పోస్టర్ చూసుకున్నట్లయితే మొత్తం కలిపి ఎనిమిది వందల పంతొమ్మిది పోస్టులు ఇక్కడ మెన్షన్ చేశారు. అయితే ఇక్కడ మనకి అన్ని కేటగిరీ వైజ్గా రిజర్వ్డ్, ఎస్సీ, ఎస్టీ అంటే ఇది అన్రిజర్వ్డ్ అనమాట. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కు విడివిడిగా అనేది పోస్టులు అనేది కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసుకుని ఉన్నాయని క్లియర్గా చూసుకోవచ్చు. మేల్ మరియు ఫీమేల్ క్యాండిడేట్స్ కూడా వేరువేరుగా పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ఓపెన్లోనే మనకి నాలుగు వందల యాభై ఎనిమిది పోస్టులు అనేది కూడా చూసుకోవచ్చు. ఎస్టీ క్యాండిడేట్కి నలభై ఎనిమిది, ఎస్టీకి డెబ్బై, ఓబీసీకి నూట అరవై రెండు, ఈకర్ ఈడబ్ల్యూఎస్కి ఎనిమిది వందల ఎనభై ఒక పోస్టు గాను మనకి ఇక్కడ వేరియేషన్గా ఉందని కూడా ఇక్కడ మెన్షన్ చేసుకోవచ్చు. ఇక్కడ మొత్తం పోస్టులు చూసుకుంటే ఎనిమిది వందల పంతొమ్మిది పోస్టులు. మనకి ఎక్కడ అప్లికేషన్ చూసుకోవాలనుకుంటే హెచ్టిటిపిఎస్ డాట్ ఇక్కడ చూడండి, recruitment dot I T B police dot nic dot ఇన్లో మనకు అప్లికేషన్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను ఎలిజిబుల్ ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్కు ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ దగ్గరికి చూసుకున్నట్లయితే మెట్రికులేషన్ టెన్త్ క్లాస్ అంటే టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది అని కూడా ఇక్కడ క్లియర్గా మనం అర్థం చేసుకోవాలి. పద్దెనిమిది నుంచి ఎనిమిది నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో ఉండాలని కూడా క్లియర్ ఇక్కడ చూసుకోవాలి. అదేవిధంగా మనకి ఫుడ్కు సంబంధించిన ఒక కోర్సు కూడా వచ్చి ఉంటే వాళ్ళు కూడా అప్లికేషన్ అనేది చేసుకోవాలని కూడా క్లియర్గా ఇక్కడ గమనించుకోవచ్చు. ఇప్పుడు cut off date of eligibility relaxation age relaxation చూసుకున్నట్టయితే అక్టోబర్ ట్వంటీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అప్లికేషన్ అనేది క్లియర్గా చేసుకోవాలని కూడా చూసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి ఐదు సంవత్సరాలు, ఓబీసీ క్యాండిడేట్కి మూడు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి త్రీ ఇయర్స్. మనకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇక్కడ క్లియర్గా అనేది మనం చూసుకోవాలి. ఏజ్ రిలాక్సేషన్తో పాటు పాటు మనకు అప్లికేషన్ ప్రాసెస్ తర్వాత ఏ విధంగా ఉండాలి, వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఫిజికల్ స్టాండర్డ్స్ దగ్గరికి చూసుకున్నట్లయితే మనకి మేల్కి సంబంధించినటువంటి ఫీమేల్కి సంబంధించినటువంటి మొత్తం డీటెయిల్స్ వన్ సిక్స్టీ ఫైవ్ అనేది మేల్ ఉండాలి, వన్ సిక్స్టీ అనేది ఫీమేల్ ఉండాలనేది. అంటే ఇక్కడ క్లియర్ చూడండి, మేల్ ఫీమేల్ అంటే ఇక్కడ క్యాండిడేట్స్కి kept maintained for all states union express అంటే నూట యాభై ఎనిమిది, నూట నూట యాభై ఐదు, నూట నలభై ఎనిమిది, నూట అరవై ఐదు, నూట అరవై అనేది మనకు క్యాండిడేట్స్ యొక్క హైట్ డీటెయిల్స్ అన్ని కూడా మనకి ఇక్కడ చూసుకోవచ్చు. హైటు, వెయిట్, దానికి సంబంధించిన డీటెయిల్స్, మనకు లాంగ్ జంప్, తర్వాత వాటికి సంబంధించిన అంటే పోలీస్ కదా ఖచ్చితంగా వాళ్ళకు లాంగ్ జంప్ ఏ విధంగా ఉంటుంది, హై జంప్ ఏ విధంగా ఉంటుంది, వెయిట్కి సంబంధించిన వెయిట్ డీటెయిల్స్ మొత్తం కూడా ఇక్కడ నోటిఫికేషన్లోనే క్లియర్గా ఇచ్చారు.
మనం వాటిని బట్టి మనకు లొకేషన్, మనకు అప్లికేషన్ అనేది కూడా చేసుకోవాలి. మనకు అప్లికేషన్ చేసుకోవడానికి చూడండి మెథడ్ చూడండి, మనకి ఆన్లైన్లోనే I T B P police D dot నీవు డాట్ ఇన్లో మనకు అప్లికేషన్ అనేది చేసుకోవాలి. అప్లికేషన్ పేమెంట్ చూసుకున్నట్లయితే ఓన్లీ జస్ట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉందని కూడా క్లియర్గా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. హండ్రెడ్ రూపీస్ రూపీస్ కట్టేసి మనకు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కాబట్టి ఖచ్చితంగా అనేది అందరూ అప్లై చేసుకోండి. ఇక్కడ అప్లికేషన్ యొక్క ఓపెన్ డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ సెకండ్ నుంచి అప్లికేషన్ అనేది ప్రారంభమై అక్టోబర్ ఫస్ట్కి అప్లికేషన్ అనేది క్లోజ్ అవుతుందని ఇక్కడ క్లియర్గా మనం ఒకసారి చూసుకోవాలి. మనకి ఇక్కడ one point six kilometres race అనేది కూడా ఉంటుందని క్లియర్గా చూసుకోవాలి. మేల్ క్యాండిడేట్కి లెవెన్ ఫీట్స్ లాంగ్ జంపు, తర్వాత three point three and half feets high jump, eight hundred meters మళ్ళీ సంబంధించినటువంటి మీటర్స్ లేడీస్కి సంబంధించింది, నైన్ ఫీట్స్ లాంగ్ జంపు అంటే క్లియర్గా మనం ఒకసారి చూసుకోవాలి. త్రీ ఫీట్స్ మనకి హై జంప్ ఉంటుందని కూడా మనకి ఇక్కడ లేడీస్కి సంబంధించిన విషయాలు కూడా క్లియర్గా చూసుకోవాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకొని ఎనిమిది వందల పంతొమ్మిది పోస్టులు కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా అప్లై చేసుకొని జాబ్స్కి అనేది సెలెక్ట్ కావాలని కోరుకుంటున్నాను. మనకి ఎగ్జామినేషన్ కూడా చూసుకున్నట్లయితే జనరల్ అవేర్నెస్కు పదిహేను క్వశ్చన్లు ఉంటాయి, పదిహేను మార్కులు. నాలెడ్జ్ అంటే ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్కి సంబంధించినటువంటి టెన్ క్వశ్చన్స్ టెన్ మార్క్స్, తర్వాత ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అంటే ఆప్టిట్యూడ్కి సంబంధించినటువంటి, తర్వాత బేసిక్ నాలెడ్జ్ గురించి సంబంధించినటువంటి టెన్ క్వశ్చన్స్, మొత్తం కలిపి మనకి క్వశ్చన్స్ గాను మనకి ఆన్సర్స్ గాను నెగిటివ్ మార్క్స్ ఉండదని ఉండదని కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఎగ్జామినేషన్ టైమింగ్ చూసుకున్నట్లయితే వన్ అవర్గా ఎగ్జామినేషన్ టైం అనేది మెన్షన్ చేశారు. ఖచ్చితంగా అందరూ అప్లై చేసుకోండి. ఖచ్చితంగా ఎనిమిది వందల పదకొండు పోస్టులు కాబట్టి ఖచ్చితంగా అప్లై చేసుకొని అందరు కూడా మనకి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you, thank you.